పదమూడు వందల కోట్లు అమరావతి రాజధాని రెండు వేల దానికి. ఇంకోటి ఒక టూ ఏకర్స్ ఉంటుందా? మంచి చిల్డ్రన్స్ పార్క్, ఆల్ యాక్టివిటీస్ చిల్డ్రన్స్ park.
మిమ్మల్ని అడిగిన రోడ్డు నీరగట్టుకోవాలి స్ట్రైట్ ఇల్లు
దానికి రోడ్డు వేస్తాం కానీ పెద్ద వాక్ చేసేవాళ్ళు వాటికి.
మొత్తం నెక్స్ట్ మంత్ నెక్స్ట్ మంత్ ఏడు ఇప్పుడు నుంచి ప్రారంభిస్తే అవుతుంది.
Vowel junior college NEET రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలలో అత్యుత్తమ ర్యాంకులు సాధించిన సంస్థ. పాన్ ఇండియా లెక్చరర్స్ చే బోధన. ప్రతి ఇద్దరిలో ఒకరికి నీట్ ర్యాంక్ సాధించిన సంస్థ మరియు జూనియర్ బైపీసీ ఇంటర్ పబ్లిక్ ఎగ్జామ్స్లో స్టేట్ సెకండ్ మరియు ఫిఫ్త్ ర్యాంక్ సాధించిన సంస్థ. వ్యక్తిగత శ్రద్ధ, సీనియర్ అధ్యాపకులచే కౌన్సిలింగ్ మా ప్రత్యేకత. నీట్ కోసం వంద గ్రాండ్ టెస్టులు నిర్వహించిన ఏకైక సంస్థ. జేఈఈ అడ్వాన్స్ రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలలో అత్యుత్తమ ర్యాంకులు సాధించిన సంస్థ. జాతీయ స్థాయిలో వెయ్యి లోపు రెండు ర్యాంకులు, రెండు వేల లోపు నాలుగు ర్యాంకులు, మూడు వేల లోపు ఆరు ర్యాంకులు, నాలుగు వేల లోపు ఏడు ర్యాంకులు సాధించిన మా విద్యార్థులకు మా అభినందనలు. ఒత్తిడి లేని ప్రణాళికతో తరగతికి పరిమిత విద్యార్థులతో వ్యక్తిగత శ్రద్ధను అందించే college Oval junior college, Venkateswara Swamy temple దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.